Hello viewers, welcome to M M S Designer. M M S Designer health tips మరియు beauty tips కి స్వాగతం. కోడిగుడ్డు అందరూ ఇష్టపడే ఆహార పదార్థం. ఈ గుడ్డులో పోషక విలువలు చాలానే ఉన్నాయి. దీనితో చాలా ప్రయోజనాలున్నాయి అని వైద్యులు చెప్తున్నారు. తెల్ల సోనాతో కేవలం ముఖ సౌందర్యాన్ని మాత్రమే పెంచుకోగలం అని తెలుసు. కానీ దీని వలన అనేక health benefits ఉన్నాయి. గుడ్డులోని ఎగ్ వైట్తో చేసిన ఫేస్ ప్యాక్ జిడ్డును తొలగిస్తుంది. ఇందుకోసం ఎగ్ వైట్ను ముఖానికి ప్యాక్లా వేసుకుని ఆరనివ్వాలి. ఆ సమయంలో ముఖం కదిలించకుండా మాట్లాడకుండా ఉండాలి. ఈ ప్యాక్ చర్మాన్ని బిగుతుగా చేస్తుంది. ఎగ్ వైట్లో తేనె, పాలు కలిపి అప్లై చేసిన చర్మం మెరుగవుతుందని నిపుణులు చెబుతున్నారు. పెరుగుని ప్యాక్లా వేసుకొని గంట తర్వాత చల్లని నీళ్లతో కడిగేయాలి. పెరుగులో కొంచెం తేనె కలుపుకుంటే అది మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. వారానికి ఒకసారి ఇలా చేయడం ద్వారా చర్మంలో జిడ్డు తొలగిపోతుంది. టమాటో కూడా అందాన్ని మెరుగుపరుస్తుంది. టమాటోలో ఉండే న్యాచురల్ ఆయిల్ ముఖం పైన వచ్చే అదనపు ఆయిల్ను తొలగించేందుకు తోడ్పడతాయి. టమాటాను రెండు ముక్కలుగా కోసి ముఖంపై రుద్ది పావు గంట తర్వాత చల్లని నీటితో కడిగేస్తే మరింత సౌందర్యవంతంగా, కాంతివంతంగా ఉంటుందని నిపుణులు అంటున్నారు. ఓకే వ్యూవర్స్, మా ఈ టిప్స్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. Please subscribe M M S Designer. Thank you for watching.